ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. మాజీ సీఎం కేసీఆర్ ఫామ్ హౌస్పై విచారణ చేపడతాం అంటూ మధు యాష్కి సంచలన వ్యాఖ్యలు అయితే చేయడం అయితే జరిగింది. బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్కు మాజీ MP Madhu Yaskhi Goud strong counter ఇచ్చారు. త్వరలోనే kcr ఫామ్ హౌస్పై విచారణ చేసి అవినీతిని వెలికి తీస్తామని హెచ్చరిక చేశారు. దీంతో తెలంగాణలో రాజకీయం మరోసారి రసవత్తరంగా మారింది. కాగా మధు యాష్కి ఢిల్లీలో మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చడానికి బీఆర్ఎస్ నేతలు కుంటనక్కలా వేచి చూస్తున్నారు. కానీ మా ప్రభుత్వానికి ఎలాంటి డోకా లేదు. అనేక మంది విపక్ష ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారు. నేను పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయటం లేదు. పార్టీ గెలుపు కోసం పనిచేస్తాను. రాష్ట్రంలో పీసీసీ అధ్యక్ష పదవి ప్రస్తుతం ఖాళీగా లేదు. అధిష్టానం బాధ్యతలు ఇస్తే నిర్వహిస్తాను అని ఆయన అయితే స్పష్టం చేశారన్నమాట. సో ఈ విధంగా మొత్తం మీద చూసుకున్నట్లయితే మాజీ సీఎం కేసీఆర్ ఫామ్ హౌస్పై కీలక విచారణ అయితే చేపడతామని చెప్పారు. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.